హాయ్ ఫ్రెండ్స్, ఏంటి John Sir night టైంలో బండి మీద వెళ్తూ వీడియో చూపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారు కదా. ఇది నైట్ టైం అయితే కాదండి, మార్నింగ్ 4:30కి అన్నమాట. ఎందుకంటే మార్నింగ్ 4:30కి మనము ఈ స్ట్రీట్లో అంటే మెయిన్ రోడ్డుకి వెళ్ళకపోతే 7 o'clock లోపు మొత్తం అక్కడ అన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి అన్నమాట. అవి ఏంటి 7 o'clock కల్లా క్లోజ్ అయిపోయేవి అనేది మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. నేను ప్రస్తుతం అయితే నైట్ ఎర్లీ అవర్స్ 4 to 5 మధ్యలో నేను మెయిన్ రోడ్లోంచి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది చాలా ప్రశాంతంగా ఉంది, ఇంకా చీకటిగానే ఉందన్నమాట. సో మెయిన్ రోడ్ అయితే మాత్రం లైట్స్ తోటి చాలా క్లాసీగా కనిపిస్తుంది చూడడానికి అయితే మాత్రం. మన ఇది ఆల్మోస్ట్ మనం మసీద్ సెంటర్ దగ్గర ఉన్నాం అన్నమాట ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు. సో ఇక్కడ నుంచి జగన్నాథపురం వంతెన వరకు కూడా మార్నింగ్ 5:30 అంటే 4:30 నుంచి 7 లోపు చాలా రకరకాల షాప్స్ అనేవి ఇక్కడ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆ షాప్స్ ఏంటి, దాంట్లో ఏముంటాయి అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుందన్నమాట. సో మీకు కనిపిస్తుంది ఆల్రెడీ మార్నింగ్ 4 to 5:30 లోపు ఈ వీడియో తీయడం జరిగిందనమాట, రికార్డ్ చేయడం జరిగింది. మీకు కనిపిస్తుంది అప్పటికే కూడా ఈ మెయిన్ రోడ్ అంతా కూడా జనాలతో క్రికెట్లు ఆడిపోతుంది అనమాట. సో రెండు వైపులా కూడా రకరకాల షాప్స్ అయితే ఉన్నాయి. మీకు ఖచ్చితంగా ఆ షాప్స్ ఏంటి, అక్కడ ఏమి ఏమి అవైలబుల్గా ఉంటాయి, అవి ఏంటి అనేది ఒక్కొక్కటి కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. నేను 4 o'clock బయలుదేరాను. అలాగ మనము ఆల్మోస్ట్ వెళ్ళే కొద్ది కూడా తెల్లారిపోతుంది. మీకు పైన కనిపిస్తుంది, ఫస్ట్ చూస్తే మీకు డార్క్గా ఉంటుంది పైన స్కై. ఇప్పుడు చూడండి ఆ స్కై మార్నింగ్ అయ్యే అవకాశంలో మనకు లైటింగ్ కనిపిస్తుంది అనమాట వెళ్ళే కొద్ది కూడా. సో మీకు ఒక్కొక్క చోట ఆగి చూపిస్తాను. సో చాలా రకాల వస్తువులు అనేది అక్కడ దొరుకుతాయి అన్నమాట. సో నేను వెళ్ళేటప్పటికి మా తమ్ముడు వాళ్ళ ఆ పాపకి వాళ్ళ బాబుకి కూడా సైకిల్స్ తీసుకున్నాడు అనమాట. నేను చాలా తక్కువ 2 సైకిల్స్ వచ్చి 6,000 రూపీస్కి వాడికి ఈ సైకిల్స్ అవైలబుల్ అయినాయి అనమాట అక్కడ షాప్లో. సో నేనైతే సైకిలింగ్ చేశాను, 2 సైకిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకటి 3,000 పడింది. సో పిల్లలకైతే స్కూల్ గోయింగ్ పిల్లలకి చాలా బాగుంటుంది, అంటే ఎక్కువ కాస్ట్ కాకుండా చాలా లో బడ్జెట్లో అయితే చాలా సింపుల్గా ఉంటుంది ఈ సైకిల్స్. సో మా వాడైతే 2 సైకిల్స్ తీసుకున్నాడు. నేను 2 సైకిల్స్ కూడా ఇదిగో మా జెస్సీకి అనమాట ఇది సైకిల్. సో లేడీ బర్డ్లో ఉంటుంది సైకిల్ ఇది. సో సైకిల్ చూడడానికి చాలా బాగుంది. నేను సైక్లింగ్ చేశాను కూడా, చాలా కంఫర్ట్గా ఉంది. సో ఆల్మోస్ట్ ఇంకా ముందుకు వెళ్తే ఏముంటుందా అని నేను ఇంకా బండి మీద వెళ్ళటం మొదలుపెట్టాను. వెళ్ళే కొద్ది కూడా రకరకాల వస్తువులు అనేవి అక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఆ వస్తువులు ఏంటంటే నేను చెప్పను, కానీ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను. అంటే మన కాకినాడ మెయిన్ రోడ్లో ఇటువంటి ఒక మార్కెట్ ఉంటుందని నాకు తెలీదు. మన ఫ్రెండ్స్ కొంతమంది చెప్పడంతో నేను ఒకసారి చూద్దాం కదా అనేది నేను వెళ్ళడం జరిగిందంట. అదిగో ఆల్రెడీ మా తమ్ముడు 2 సైకిల్స్ తీసుకున్నాడు.
తీసుకుని మార్నింగ్ 4:30 to 5కి అయిపోయింది షాపింగ్ వాడిది అప్పుడే. సో వెళ్ళిపోతున్నాడు. చూశారు కదా, రెండు సైకిల్స్ ఎలా తీసుకెళ్ళిపోతున్నాడు. సో నేను మొత్తం చివరి వరకు కూడా ఎలాగుంటుందా, అసలు ఏం ఉంటాయి అనేది నేను వీడియోలో మొత్తం షూట్ చేయడం జరిగిందన్నమాట చివరి వరకు కూడా. సో అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది, డార్క్గా ఉంది ఫస్ట్. ఇప్పుడైతే మార్నింగ్ అవుతున్నటువంటి లైటింగ్ అయితే మనకు కనిపిస్తుంది క్లియర్గా, చూశారు కదా. సో అంటే తెల్లారేటప్పుడు 7 అయ్యేటప్పటికి ఇక్కడ ఏ షాప్ ఉండదు అనమాట. అంటే ఇంతమంది జనాలు ఉన్నప్పటికీ, ఇన్ని రకాల షాపులు ఉన్నప్పటికీ కూడా మార్నింగ్ 7 అయ్యేటప్పటికి ఇక్కడ ఏ ఒక్క షాపు కూడా ఉండదు అనమాట. యాజ్ it is మళ్ళీ మొత్తం జనాలు వెళ్ళిపోవడం, వెహికల్స్ తిరగడం కూడా వన్ వే అయిపోతుంది అనమాట మళ్ళీ ఇది. సో ముందుగా ఇక్కడ ఆగాను. సో ఇటువంటి వీడియో మన ఛానల్లో మీకోసం చూపించడం జరుగుతుంది కాబట్టి, మన కాకినాడలో ఈ విధంగా ఉంటుందన్న మార్కెట్ మీకు చూపించడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి నుంచి మీకు ఒక్కొక్క షాప్లో ఏమేమి ఉంటాయనే ఐటమ్స్ చూపిస్తాను. ఇదిగో ఇక్కడ ఇవి చూస్తే మనం యూజ్ చేసి ఉపయోగించలేని boxes, sound boxes, bike mirrors, fans, fan wings, చలో ఒకటి కాదండి చాలా రకరకాల వస్తువులు అయితే ఇది ఏసీ చూసారు కదా, హ్యాంగింగ్స్, ఇయర్ ఫోన్స్, చార్జర్స్, ఒక్కటి కాదండి ఇంకా చాలా రకరకాల వస్తువులు అన్నీ కూడా ఇవి ఉపయోగపడుతున్నాయి, వాళ్ళకి పనిచేస్తున్నాయి మళ్ళీ అనమాట. అక్కడ ఇది ఒక డిస్ప్లే బోర్డు అనమాట, ఇది ఎల్ఈడి బోర్డు మనం చూసారు కదా. సో ఎంత వర్క్ చేస్తుందో, పని చేస్తుందో చూపించారు నాకు. సో ఇది ఒక రకమైన వాటర్ బాటిల్ అన్నమాట ఇది. ఇవన్నీ మనం జనరల్గా అమ్మేస్తుంటాం పాత సామాన్లు వాళ్ళకి, కానీ వాళ్ళు ఇవన్నీ తీసుకెళ్ళి ఇలా చేస్తారా లేకపోతే దీంట్లో కూడా కొన్ని కొత్తవి కూడా కనిపిస్తున్నాయి నాకు. ఇదిగో ఇది ఒక సెట్ ఆఫ్ బాక్స్లా ఉందన్నమాట అది. సో ఇదిగో మిక్సర్ తెలిసింది కదా, ఇది కూడా బాగానుంది, అంతా బాగానుంది. సో ఏదన్నా పోయిన వాళ్ళకి ఈజీగా కొనుక్కోవడానికి ఇక్కడ చాలా అవైలబుల్ ఉంటుందండి ఈ మార్కెట్లో. సో అలాగే కొత్తవి కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. ఇదిగో పట్కర్, స్క్రూ డ్రైవర్స్, అలాగే టెస్టర్స్, రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ అయితే మాత్రం ఇక్కడ దొరుకుతున్నాయి. క్లాత్స్ అయితే మాత్రం మస్తు క్లాత్స్ దొరుకుతున్నాయండి చుట్టుపక్కల అంతా కూడా. సో దాంట్లో అన్నీ మంచి మంచి క్లాత్స్ కూడా ఉన్నాయి, నేను చూశాను. సో ఇంకా ముందుకు వెళ్తే ఇదిగో సౌండ్ బాక్స్ అనమాట. సౌండ్ బాక్సులు, అలాగే ఫ్యాన్ స్టాండ్స్, అలాగే వేయింగ్ మిషను. సో ఇదిగో కీబోర్డ్స్, కంప్యూటర్ కీబోర్డ్ చూశారు కదా. సో ఇప్పుడు ప్రజెంట్ ఇది ఉపయోగిస్తున్నారో తెలియట్లేదు కానీ చాలా బోర్డ్స్ అయితే ఉన్నాయి అక్కడ. సో ఫ్యాన్స్ అమ్మేస్తున్నారు, ఫ్యాన్స్ హెడ్స్ అమ్మేస్తున్నారు. సో అలాగే ఏంటని చూస్తే రిమోట్స్, ఒకటి కాదు రెండు కాదు వందల రిమోట్స్ ఉన్నాయి అక్కడ. ఏ రిమోట్ దేనికి పనిచేస్తుందో నాకు తెలియదు. ఆడు వచ్చి 50 50 50 అని అమ్మేస్తున్నాడు. సో మనకి రకరకాల రిమోట్స్ యూజ్ చేస్తాం, మరి ఇక్కడ ఏ రిమోట్ దేనికి యూజ్ అవుతుంది అనేది అయితే నాకు తెలియదు. కేబుల్స్ అయితే చాలా ఉన్నాయి చూసారు కదా అక్కడ, సౌండ్ సిస్టమ్ కేబుల్స్, ఆ డిజిటల్ సౌండ్ సంబంధించినవన్నీ కూడా వచ్చి అమ్ముతున్నాడు అనమాట. ఇది ఒక 50 రూపాయలు అంట. సో మనం అదే దేనికి అనేది తెలియదు మనకి. ఒకవేళ పట్టుకెళ్ళి ఈ దీనికి సంబంధించిన రిమోట్ కావాలంటూ అంటే బహుశా ఆయన ఇస్తాడేమో, నాకు తెలియదు. కానీ ఆయన అయితే రకరకాలు అమ్మేస్తున్నారు. క్లాత్స్ కూడా చూశాను ఇక్కడ, కొత్తవి ఇవన్నీ కూడాను మెయిన్ రోడ్లో. ఇక్కడ చూశారు కదా, క్లాత్స్ ఉన్నాయి. నేను నైట్ అంతా కూడా చీకటిగా ఉందంటే ఎర్లీ అవర్స్ వెళ్ళేటప్పటికి చీకటిగా ఉంది. కానీ ఇప్పుడంతా కూడా అంతా వెలుతురు వచ్చేసింది, మార్నింగ్ అయిపోయింది. ఇక్కడ జీన్స్, రకరకాల న్యూ క్లాత్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇంకా క్లియర్గా ఏమున్నది అనేది దీని తర్వాత మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇదిగో మొత్తం ఆ చివరి నుంచి జగన్నాథపురం వంతెన నుంచి ఇలా మసీద్ సెంటర్ వరకు కూడా ఇలాగ ఉంటుందన్నమాట. ఇదిగో ఫ్యాన్స్, ఫ్యాన్ వింగ్స్, నెక్స్ట్ ఇదిగో గ్రైండర్స్, వాషింగ్ మిషన్స్. ఇదైతే నాకు అర్థం కాలేదు ఏంటో. మనం జనరల్గా పెద్ద పెద్ద థియేటర్స్లో చూస్తుంటాం, 3D ఇది పెట్టుకుని చూస్తే 3D pictures కనిపిస్తాయి అన్నమాట. సో యానిమేషన్ సంబంధించిన కొన్ని కొన్ని ఫిల్మ్స్ కానీ మూవీస్ కానీ, సో అది కూడా అమ్ముతున్నారు ఇక్కడ. సో దీంతో పాటు ఇదిగో చాలా ఫ్యాషన్ ఇప్పుడు రకరకాల ఈ చెప్పులు వీటిని ఇవైతే తక్కువగా అవైలబుల్గా అవుతున్నాయి. ఇవన్నీ కొత్త ఐటెం అన్నమాట, కొత్త ఐటెం ఇవన్నీ కూడాను. సో షూస్ కూడా ఉన్నాయి ఇక్కడ. రకరకాల ఫ్యాషన్గా ఉన్నటువంటి షూస్ అయితే నేను చూసాను ఇక్కడ. అవి కాస్ట్ అయితే తక్కువగానే చెప్పొచ్చు, కానీ ఎంతవరకు గ్యారంటీ అనేది అయితే మాత్రం చెప్పలేము. చూడండి, ఈ షూ అయితే చాలా క్లాస్గా ఉంది, కానీ 250 రూపీస్ చెప్పాడు దీని షూ కాస్ట్. చూడడానికైతే మాత్రం మంచి బ్రాండెడ్ షూలా మాత్రం కనిపిస్తుంది అన్నమాట ఇది. సో దీని తర్వాత బాగా చూసినట్లయితే ఇదిగో ఇదొక ఇన్స్ట్రుమెంట్, అంటే ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్న స్టూడెంట్స్కి చాలా యూస్ఫుల్ అయినటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్ అనమాట. డ్రాయింగ్లో వేసేటప్పుడు దీన్ని ఉపయోగిస్తారు. సో ఇది కూడా అక్కడ అమ్మడం జరిగింది. అంటే బహుశా దీన్ని కూడా కొనుక్కునే ఇది కూడా పనిచేస్తుంది, అది కూడా యూజ్ అవుతుంది. సో అలాగే ఇదిగో బ్యాట్స్, ఇవన్నీ కూడా రిపేర్ చేసి మళ్ళీ ఇక్కడ అమ్మడం జరుగుతుంది. స్ప్రేస్ అయితే, ఆ పెర్ఫ్యూమ్స్ అయితే చాలా రకరకాలు అయితే కనిపిస్తున్నాయి మనకి, చూడొచ్చు కదా. సో మీకు కనిపించి చూసారు కదా, ఇప్పుడు ఆ జగన్నాథపురం వంతెన దగ్గర నుంచి ఈ కాకినాడ మసీద్ సెంటర్ వరకు కూడా ఆ మార్నింగ్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సండే మళ్ళీ 7 అయ్యేటప్పటికి ఇక్కడ ఏమీ ఉండవు అన్నమాట, మామూలు నార్మల్గా ఉంటుందన్నమాట 7 అయ్యేటప్పటికి. సో ఇవన్నీ బ్యాగ్స్, రకరకాల వస్తువులు, డ్రెస్సెస్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మొబైల్ సంబంధించిన ear phones, head phones, next చాలా చాలా రకరకాల ఈ మొబైల్ సంబంధించినవి, గాడ్జెట్స్ సంబంధించినవి అన్నీ కూడా, వాచెస్ రకరకాల అన్నీ కూడా ఇక్కడ అమ్మడం జరుగుతుంది అనమాట. ఇది ఒక టీవీ, ఎల్ఈడి టీవీ కనిపిస్తుంది చూశారు కదా, దీన్ని కూడా అమ్మడం జరుగుతుంది. దీన్ని కూడా పట్టుకెళ్ళిపోతున్నారు, కొనుక్కుంటున్నారు జనాలు. నేను ఇది ఇక్కడ చూశాను. సో మార్నింగ్ అయ్యేటప్పటికి ఒక ఆయన్ని చేతిలో చూశాను అనమాట ఎల్ఈడి టీవీని. సో వాషింగ్ ఇది ఎయిర్ కూలర్. సో ఈ ఎయిర్ కూలర్ మరి పనిచేస్తుందనే చెప్పాడు ఆయన, మరి కొనుక్కునే వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు. కానీ దీన్ని కూడా ఇక్కడ ఈ మార్నింగ్ షాప్, మార్నింగ్ ఈ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఆ షాప్లో అమ్మడం జరుగుతుంది అనమాట. ఇది ఒక రకమైన బ్యూటీ పార్లర్లో ఉపయోగించే ఇన్స్ట్రుమెంట్ అంటండి ఇది. ఇది ఇప్పటిది కాదు, ఓల్డెన్ డేస్ అనమాట. సో దాన్ని ఆ బ్యూటీ పార్లర్లో ప్రెస్ చేస్తారన్నమాట. చీక్స్ మీద ప్రెస్ చేస్తూ ఒక రకమైన కెమికల్ అప్లై చేస్తారంట. సో దానికి దీన్ని ఉపయోగిస్తారనేది ఆయన చెప్పడం జరిగిందన్నమాట. చూడొచ్చు, ఈ బాక్స్ కూడా చూడడానికి ప్రజెంట్ బాక్స్ లాగా అయితే లేదు, కాస్త ఓల్డెన్ డేస్లో పూర్వకాలంలో డాక్టర్ గారు చేతితో పట్టుకుని వచ్చేసరికి బాక్స్ ఆ విధంగా అనిపిస్తుంది అనమాట. ఇదిగో ఇక్కడ సెల్ ఫోన్ పైన కవర్స్ వేయడం అనమాట, పౌచెస్ వాటికి. సో ఇక్కడైతే చాలా ఎక్కువ మంది ఇక్కడ ఉండడం జరిగింది. సో దీని ప్రక్కనే ఇదిగో మీకు చూపిస్తాను, ఇక్కడ ఇది చాలా మెయిన్. ఇక్కడే సెల్ ఫోన్స్ అమ్ముతున్నారు అనమాట. ఈ సెల్ ఫోన్స్ అన్నీ కూడా ఇవి వాళ్ళు దొంగిలించినయా లేకపోతే ఆ సెకండ్లో కొన్నాయో తెలియదు, కానీ అక్కడైతే మాత్రం సెల్ ఫోన్స్ అమ్మడం జరుగుతుంది, కొనుక్కోవడం జరుగుతుంది. చాలా సీక్రెట్ జరుగుతుంది అనమాట. నేను రికార్డ్ చేస్తాను, వెంటనే ఆపేయడం జరిగింది. దాని ప్రక్కన ఇదిగో అంత సెల్ ఫోన్ అమ్మే పక్కన ఇదిగో అట్లు వేసుకుని అట్టలు రేకు కూడా అమ్మడం జరుగుతుంది అనమాట. ఇది ఒక గొప్ప విషయం. సో ఆ సెల్ ఫోన్లు 25,000 నుంచి 29,000 40,000 వరకు సెల్ ఫోన్స్ ఉన్నాయి అక్కడ. దాని ప్రక్కనే అమ్ముతున్నారు. ఇదిగో ఇది సోలార్ ల్యాంప్ అన్నమాట. సోలార్ ల్యాంప్ ఇది పనిచేస్తుందని చూపించాడు నాకు, పనిచేస్తుందని. సో ఛార్జింగ్ అంటే ఎండలో పెడితే ఆటోమేటిక్ ఛార్జ్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా రకరకాల స్కేటింగ్ షూ సంబంధించి ఇదొక షూ అనమాట. ప్రజెంట్ ఇప్పుడు ఎవరు ఉపయోగించట్లేదు అనుకోండి, కానీ ఓల్డెన్ డేస్లో ఎక్కువగా ఈ విధంగా ఉపయోగించారు అనమాట స్కేటింగ్ సంబంధించినవి. సో ఇవి. అలాగే ఇక్కడ పెయింట్స్ డబ్బాలండి. పెయింట్లు మరి పాడైపోయినాయో లేదో తెలియదు, కానీ ఆయన బాగున్నాయండి, మంచి పెయింట్స్ అని చెప్పాడు. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకటి కాదు రెండు కాదు, చాలా ఇక్కడ కుక్కర్స్ అయితే ఉన్నాయి కూడా. ఇవన్నీ కూడా రిపేర్ చేసి అమ్ముతున్నారన్నమాట ఇవన్నీ కూడా. సో కొత్తది ఎంత ఉంటుందో మనకు తెలుసు, కానీ ఇదైతే సెకండ్స్ చాలా తక్కువకి వచ్చే అవకాశం ఉంది కదా. ఇవన్నీ కూడా చూడటానికి చాలా బాగున్నాయి. అవన్నీ కూడా ఇక్కడ అమ్మడం జరుగుతుంది అనమాట. కనిపిస్తున్నాయి కదా మీకు క్లియర్గా ఆ కుక్కర్స్ ఎలాగున్నాయి అనేది. సో పక్కన ఎదుగు వాషింగ్ గ్రైండర్స్ కనిపిస్తున్నాయి. సో చాలా రకాల గ్యాస్ స్టవ్లు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. దీంట్లో కొన్ని కొత్తగా ఉన్నాయి, కొన్ని పాతగా ఉన్నాయి. ఇదైతే కొత్తగా ఉందన్నమాట. సో ఈ గ్యాస్ స్టవ్లు కూడా అంటే తక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు. ఇప్పుడు ఇవి కాస్త కాస్త డ్యామేజ్ అయినవి అనేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ తక్కువకు రావడం అనేది లో బడ్జెట్ ఉన్న వాళ్ళకి చాలా ఈజీ అన్నమాట ఇది. అదే సో సండే బజార్లో యొక్క స్పెషాలిటీ ఈ సైకిల్స్ అండి. ఇక్కడ మీకు సైకిల్స్ కావలిస్తే మాత్రం సండే బజార్లో morning early hours morning 4 to 6 వెళ్తే ఒక 3000 పెడితే మీకు మంచి సైకిల్ వచ్చేస్తుంది అన్నమాట. స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ వెళ్ళాలంటే మాత్రం మంచి సైకిల్ కొనుక్కోవాలంటే మాత్రం అదే సైకిల్ని మనం షాప్లో తీసుకోవాలంటే మినిమం 7,000 to 8,000 అవుతుందన్నమాట. ఇక్కడ మనకి the best quality cycle చూసుకుంటే 4,000 to 4,000 ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. సో మనం బార్గెన్ చేయాలి. చూసారు మార్నింగ్ ఇందాక చీకటిగా ఉంది, ఇప్పుడు లైటింగ్ వచ్చేసి చూసారు కదా మార్నింగ్ అనమాట. ఇంకా స్టీల్ సామాన్లు అయితే చాలా రకరకాల స్టీల్ సామాన్లు ఇక్కడ వీళ్ళు అమ్మడం జరుగుతుంది అనమాట. చూపిస్తున్నాను మీకు, చూసారు కదా ఆ గ్లాసెస్, అలాగే క్యారేజీలు, నెక్స్ట్ అలాగే ప్లేట్లు, అలాగే పళ్ళాలు, బిందులు, మనం ఇంట్లో కిచెన్లో ఏమైతే ఉపయోగిస్తూ వస్తామో అవన్నీ కూడా మార్నింగ్ అమ్ముతున్నారు ఇక్కడ అనమాట. ఈ మెయిన్ రోడ్లో సండే బజార్ అని, సండే బజార్ అంటే ఈవినింగ్ కూడా జరుగుతుంది, కానీ అంటే మార్నింగ్ 7 లోపు క్లోజ్ అయిపోయేటువంటి మార్నింగ్ మార్కెట్ అనమాట. సండే మార్నింగ్ బజార్గా దీన్ని పిలుస్తారు. మీకు ఒకసారి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఒక వీడియో త్రూ చూపించడం జరుగుతుంది అనమాట. మీకు జస్ట్ ఒక వ్యూ ఏ విధంగా ఉంటుంది సండే మార్నింగ్ 4 నుంచి 6:30 లేకపోతే 7 లోపు ఎంత బిజీగా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నాను. చూసారా, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు ఈ మెయిన్ రోడ్లో అన్నమాట. సో ఎంత బిజీగా ఉంటుంది. కానీ 8:30 అయ్యేటప్పటికి ఇది వన్ వే అయిపోతుంది అనమాట. సో చాలామంది వెళ్తుంటారు. ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే మాత్రం చాలా వెరైటీ కనిపిస్తుంది. నాకైతే చాలా వెరైటీ కనిపించింది ఈ వస్తువులు. కాకినాడ మెయిన్ రోడ్లు ఇటువంటి బజార్, మార్నింగ్ బజార్ ఉంటుందా అనేది ఫస్ట్ టైం చూడడంతో చాలా విచిత్రంగా అనిపించింది నాకు. అక్కడ ఉన్న వస్తువులు కానీ, అక్కడ వాళ్ళు అమ్మే విధానం కానీ. సో ప్రతి ఒక్కరు చాలామంది కొనుక్కుంటున్నారు ఇక్కడ, అది గొప్ప విషయం. సో ఏం కావాలనేది వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంట్లో కానీ, లేకపోతే ఆ పిల్లలు ఎస్పెషల్లీ పిల్లలకు సంబంధించిన సౌండ్ బాక్స్ కానీ, సిస్టమ్ కానీ, ఇయర్ ఫోన్స్ కానీ కొత్తవి బాగా మార్కెట్లో ఉంటాయి. సో ఇక్కడ ఇవన్నీ కూడా సెకండ్స్ అన్నట్టుగా చెప్తున్నారు. అవన్నీ కూడా మొత్తం ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట మార్నింగ్ మెయిన్ రోడ్లో. సండే మార్నింగ్ 4:30 నుంచి 7 లోపు క్లోజ్ అయిపోతుంది అనమాట ఇక్కడ అంతా కూడా. సో మీకు కనిపిస్తుంది, చూసారు కదా ఎంత జనం ఉన్నారో. సో మార్నింగ్ చీకటిగా ఉన్నప్పుడు నేను వెళ్ళడం జరిగింది ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. సో మార్నింగ్ 6:30 7 అయ్యేటప్పటికి ఇదిగో మొత్తం జనాలందరితోటి ఈ విధంగా లైటింగ్ వచ్చేసి ఉందన్నమాట. సో ఇంకా మీకు చూపిస్తాను, ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా నేను అక్కడ ఏమైతే ఎంజాయ్ చేశాను అనేది మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైంగా మీరు మన ఛానల్ చూసినట్లయితే సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు, మన ఛానల్ని లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. సో ఇంకా మన ఛానల్ ఇంకా రీచ్కి వెళ్తుంది ఖచ్చితంగాను. చూడొచ్చు, చాలామంది జనాలు అయితే వెళ్తున్నారు, మార్నింగ్ వస్తున్నారు. సో కావాల్సినవి కొనుక్కుంటున్నారు, వంటకు సామాగ్రి కొనుక్కుంటున్నారు, అలాగే ఇంటిలోకి ఉపయోగించే కొన్ని వస్తువులన్నీ కూడా ఇక్కడే దొరుకుతున్నాయి. అలాగే వాటర్ స్టోర్ చేయడానికి పెద్ద పెద్ద టిన్స్ కూడా చూశానండి ఇక్కడ నేను. సో ఆ టిన్స్ కూడా చాలా తక్కువ కాస్ట్కి ఇక్కడ అవైలబుల్గా అవుతున్నాయి అన్నమాట. సో మనం ఫంక్షన్స్లో వాటర్ ఫిల్ చేసి హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి, లేకపోతే ఇంట్లో లేకపోతే ఫంక్షన్లో యూజ్ చేయడానికి వాటర్ యూజ్ చేయడానికి పెడతారు కదా, అటువంటివి కూడా ఇక్కడ చాలా పెద్ద ఉన్నాయన్నమాట. సో నేనైతే ఫస్ట్ టైం చాలా ఎంజాయ్ చేశాను ఈ సండే బజార్ మార్నింగ్. ఇదిగో సైకిల్ చూడొచ్చు ఒకసారి, పెద్ద పిల్లల నుంచి చిన్న పిల్లల వరకు కూడా సైకిల్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, అదిగో ఎంత క్లియర్గా ఉన్నాయని. కొత్త సైకిల్స్ కాకపోతే ఇవి డ్యామేజ్ సైకిల్స్ అని కొంతమంది అంటున్నారు, కానీ ఇది చైనా సైకిల్స్ అని కొంతమంది అంటారు. చూడడానికైతే క్లాస్గా కనిపిస్తున్నాయి. సో వాచెస్ అండి, అక్కడ మార్నింగ్ వాచెస్ ఫస్ట్ క్లాస్ అనమాట. చూసిన ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలనేటువంటి ఫీల్ అయితే కలుగుతుంది వాచెస్ చూస్తుంటే. దీని కాస్ట్ వచ్చి ఒక్కొక్క వాచ్ నుంచి 250 నుంచి ఆల్మోస్ట్ 800 వరకు ఉన్నదన్నమాట.
సో హాయ్ ఫ్రెండ్స్, మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇదిగో చివరిగా నేను కొనుక్కొనేది అదనమాట. సో మంచి సౌండ్ వస్తుంది ఇది. సో ఇటువంటి ప్రోగ్రామ్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం.